ఫ్రెండ్స్, ఈ పిల్లాడు ఒక్క గంటలో చాలా గిన్నెలను కడుగుతాడు. అండ్ ఈ పిల్లాడు ఏ పనైనా సరే ఒక్కసారి చూస్తే నేర్చేసుకుంటాడు. అలా ఈ పిల్లాడు డాబాలో పనులన్నింటినీ నేర్చుకుంటాడు. అండ్ ఖాళీగా ఉన్న సమయంలో చదువుకునేవాడు. ఎందుకంటే ఈ పిల్లాడు పెద్ద అయ్యాక అబ్దుల్ కలాం అంత గొప్పవాడు అవ్వాలి అనుకుంటాడు. ఇంకా ఈ పిల్లాడికి ఉన్న టాలెంట్ ని చూసి ఒక వ్యక్తికి చాలా జలస్ కలుగుతుంది. ఇంకా ఆ రోజు రాత్రి ఈ వ్యక్తిని భయపించడానికి ఈ పిల్లాడు ఒక ప్లాన్ ని వేస్తాడు. ఇంకా ప్లాన్ ప్రకారం ఈ పిల్లాడు ఒక దయ్యం లాగా మారి యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇంకా దయ్యాన్ని చూసి ఈ వ్యక్తి చాలా అంటే చాలా భయపడిపోతాడు. ఇంకా తర్వాత రోజు ఈ పిల్లాడి కన్ను స్కూల్ కి వెళ్తున్న ఇంకొక పిల్లాడి మీద పడుతుంది. అండ్ ఆ పిల్లాడి మెడ మీద ఒక టై కట్టుకొని ఉంటాడు. ఇంకా ఈ పిల్లాడు అతనితో మళ్ళీ ఇంకొకసారి టైని కట్టుకోమని చెప్తాడు. ఎందుకంటే ఈ పిల్లాడు కూడా టై ఎలా కట్టుకోవాలో నేర్చుకోవడం కోసం. ఎందుకంటే కొన్ని రోజుల కిందట ఈ పిల్లాడు తన ఫ్రెండ్ మంచిగా రెడీ అయ్యి స్కూల్ కి వెళ్లే వాళ్ళు అండ్ ఇద్దరు మంచి స్నేహితులైపోతారు. అయితే ఒక రోజు ఈ ఇద్దరు మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ విడిపోతుంది. ఎందుకంటే ఈ పిల్లాడి మీద దొంగ అని నింద వేస్తారు. దాని వల్ల వీళ్ళమ్మ ఆ పిల్లాడిని చాలా తిడుతుంది. దానితో ఈ పిల్లాడికి చాలా బాధ అనిపించి ఏం చేశాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ పిల్లాడు సిటీకి పారిపోయి అక్కడే చదువుకోవాలి అనుకుంటాడు.